హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇప్పుడు టైం ఆఫ్టర్నూన్ వన్ అయ్యిందండి. అయితే ఈ మిట్ట మధ్యాహ్నం ఎక్కడికి వెళ్తున్నాను అని చూస్తున్నారా? నేనైతే ఒక మంచి ప్లేస్కి వెళ్తున్నాను. అది మీకు కూడా చాలా నచ్చుతుంది. సో నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంకు దగ్గరలో ఉన్న చెట్టుపల్లి అనే గ్రామంలో sivalayam నిర్మించారండి. అయితే ఇక్కడున్న sivalayam స్పెషల్ ఏంటి అంటే ఒక్క ఇటుక కూడా యూజ్ చేయకుండా మొత్తం రాతితోనే ఈ శివాలయాన్ని నిర్మించారు. ఐశ్వర్యాంబిక సహిత అనంతేశ్వర స్వామిగా sivayya అయితే ఇక్కడ కొలువై ఉన్నారు. ఫిబ్రవరి ఐదు, ఆరు, ఏడు తారీఖుల్లో భారీ అన్న సంతర్పణ పెట్టి ఏడో తారీఖున విగ్రహ ప్రతిష్ఠ అయితే చేస్తున్నారు. సో దానికోసం అయితే నేనైతే వచ్చాను శివయ్యని దర్శనం చేసుకుందామని. చుట్టూ కొండలతో పచ్చని వాతావరణం మధ్య ఈ sivalayam నిర్మించారు. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉంది. మేము వచ్చేసరికి చాలా ఎక్కువ భక్తులు అయితే ఉన్నారు. ఒకవైపు హోమం జరుగుతుంది, కళ్యాణం జరుగుతుంది, ఇంకొక వైపు అన్న ప్రసాదం అయితే పెడుతున్నారు. సో ఇంకా మేమైతే వచ్చిన వెంటనే ఫస్ట్ భోజనం అయితే చేసేసాము. ఎందుకంటే విగ్రహ ప్రతిష్ఠ జరిగిన తర్వాత దర్శనం అయితే ఈవినింగ్ ఉంటుంది అన్నారు. సో అందుకోసమని ఫస్ట్ అయితే ప్రసాదం తీసుకున్నాము. ఆ తర్వాత temple దగ్గరికి అయితే వచ్చాను. మొత్తం రాయితోనే నిర్మించారండి, ఒక్క ఇటుక కూడా ఉపయోగించలేదంట. సో ఇక్కడ ఆవుని దూడతో సహా రెడీగా ఉంచారు. ఫస్ట్ కళ్యాణం జరుగుతుంది, హోమం జరుగుతుంది. ఆ తర్వాత స్వామివారిని అమ్మవారిని టెంపుల్లోకి తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ కళ్యాణంలో పాల్గొన్న దంపతులు ఉంటారు కదా, వాళ్ళకి దర్శనం అయిన తర్వాత మిగిలిన భక్తులందరినీ లోపలికైతే పంపిస్తారంట. ఇలా కొత్తగా నిర్మించిన గుడి ఓపెనింగ్ రోజు బూరెలైతే గుడిపై నుంచి వేస్తారు. ఈ విషయం మీకు తెలుసా లేదా అనేది కామెంట్ చేయండి. ఇక్కడున్న ప్రతి విగ్రహం కూడా రాతితోనే చెక్కారు, ఒక్క ఇటుక కూడా యూస్ చేయలేదు. ఇక్కడ ఐశ్వర్యాంబిక ఉన్నారు, వినాయకుడు ఉన్నాడు, ఇలా నవగ్రహాలు ఉన్నాయి, చాలా ఇంకా విగ్రహాలు అయితే ఉన్నాయి. అన్నీ రాతితోనే నిర్మించారు. అలాగే ఇక్కడ కళ్యాణము హోమం జరుగుతుంది. చాలా మంది దంపతులు ఇందులో పాల్గొన్నారు. ఇప్పుడు కళ్యాణము హోమం పూర్తయిన తర్వాత స్వామివారిని గుడిలోకి అయితే తీసుకువెళ్తున్నారు. ఆ తర్వాత ఆవుని దూడని కూడా గుడి లోపలికైతే తీసుకువెళ్ళారు. గుడిపై నుండి బూరెలు వేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇప్పుడైతే స్వామివారు అమ్మవారితో సహా లోపలికైతే వెళ్తున్నారు కదా. ఇప్పుడు దంపతులు కూడా దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఈ బూర్లు వేయడం అనేది జరుగుతుంది. మొత్తం బూర్లన్నీ ఇప్పుడైతే గుడిపైకి తీసుకొని వెళ్తున్నారు కదా. కింద భక్తులందరూ వెయిట్ చేస్తున్నారనమాట క్యాచ్ పట్టుకోవడానికి. అయితే నేను కూడా ట్రై చేశాను. నేనైతే ఇది స్టార్ట్ అవుతుంది అన్నప్పటి నుంచి ఇంకా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ ఉన్నాను. ఒక్క బూరైనా సరే క్యాచ్ పట్టుకోవాలి అని. ముందే హైట్ ఎక్కువ కదా నేను, సో దానివల్ల నా పక్కన ఉన్న వాళ్ళందరూ వాళ్ళ చీర కొంగుతో పట్టుకుంటే నేను ఎక్కడా కనిపించలేదు. నేను అస్సలు ఒక్కటి కూడా క్యాచ్ పట్టలేనేమో అనుకున్నాను. ఇక్కడ చూసారు కదా ఎలా తోసుకుంటున్నారో, పైనుంచి ఎన్ని బూర్లు పడినా అసలు ఒక్కడు కూడా క్యాచ్ పట్టలేనేమో అనుకున్నాను. కానీ ఒక్కటి దొరికిన ఆ స్వామివారి ప్రసాదం చాలా అదృష్టం కదా. ఇలా ఫస్ట్ వేసిన వెంటనే ఒక్కటైతే, అంటే నేను డ్రెస్ వేసుకున్నాను, చున్నీతో పట్టుకున్నాను అనమాట. పట్టుకుంటే ఫస్ట్ ఒకటి పడింది, మళ్ళీ దాని తర్వాత వెంటనే రెండోది పడింది, తర్వాత మళ్ళీ మూడోది పడింది. అలా లైన్గా మూడు బూర్లు పడ్డాయి. ఇంకా నా సంతోషానికి అవధుల్లేవన్నమాట. చాలా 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 హ్యాపీగా అనిపించింది. అసలు ఒక్కటి కూడా నాకు దొరకదేమో అనుకున్నాను, ఒక్కటి కూడా పట్టుకోలేనేమో అనుకున్నాను. అలాంటిది మూడు కూడా వరుసనే నాకు దొరకడం అనేది ప్రసాదం చాలా సంతోషం అనిపించింది. అంటే ఏదో అదృష్టం వచ్చేస్తుంది, ఏదో కలిసి వచ్చేస్తుంది అని కాదు, స్వామివారి ప్రసాదము రూపంలో అలా నాకు దొరికింది కాబట్టి చాలా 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 హ్యాపీ. అది కూడా అంత జనంలో నేను పట్టుకోలేమో పట్టుకోలేనేమో అనుకున్నాను, కానీ అలా మూడు బూర్లు దొరకడం చాలా హ్యాపీ అనిపించింది. కానీ ఎక్కువ చూడండి ఇలా వేస్ట్ అయిపోయింది. అంటే ఆ పైనుంచి ఇసిరేటప్పుడు అన్నీ పట్టుకోలేము కదా, చాలా వేస్ట్ అయిపోయాయి. అక్కడ బాధ అనిపించింది. కానీ అది ఆనవాయితీ కాబట్టి ఇంకా అది జరగాల్సిందే, అలాగా అక్కడ వేస్ట్ అని మనం ఇంకా అనుకోలేము కదా. తర్వాత అయితే ఇప్పుడు దర్శనానికి అయితే అనుమతి ఇచ్చారు. భక్తులందరినీ ఒకేసారి వదిలేసరికి చాలా అంటే తోపులాట ఎక్కువైపోయిందనమాట. ఇక్కడైతే లోపల sivayya చూపిస్తున్నాను చూడండి. అలాగే నందీశ్వర్ కూడా మీ కోరికలను అయితే చెప్పుకోండి. నేను కూడా చెవిలో నా కోరికనైతే చెప్పుకున్నాను sivayyaకి చెప్పమని. అయితే ఇక్కడ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయనివ్వలేదు, కానీ జనం ఎక్కువ ఉన్నారు కదా, ఆ జనంలో నేను నుంచొని ఉంటే నేను వాళ్ళకి కనబడలేదు. సో అందుకే కొంచెం చాటుగా మీకు చూపించడం కోసం వీడియో అయితే తీశాను. ఇక్కడ వినాయకుడు, sivayya, ఐశ్వర్యాంబిక ఉన్నారనమాట. సో దర్శనం అయితే చేసుకున్న తర్వాత కొద్దిసేపు గుడిలో అయితే కూర్చున్నాను. తర్వాత ఎప్పుడైనా వెళ్ళినప్పుడు వీడియో మొత్తం తీసిద్దాము అనుకున్నాను, కానీ తర్వాత కూడా వీడియోస్ తీయనివ్వము అని అన్నారనమాట అడిగితే. సో ఇంక అందుకోసమనే ఇక్కడ నేను తీసిన చిన్న క్లిప్పు మీకు యాడ్ చేశాను. తర్వాత ఇంకా గుడిలోంచి అయితే బయటకు వచ్చాము. ఇప్పుడైతే ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠిస్తున్నారు. ఇది కూడా రాతితోనే తయారు చేశారు.
ఈ ప్రతిష్ఠించేంత వరకు అయితే ఇంక ఉండలేదు. ఎందుకంటే మేము టెంపుల్లోంచి బయటకు వచ్చేసరికి మా పెద్దోడైతే కనిపించలేదు, తప్పిపోయాడు. ఇంకా కాళ్ళు చేతులు ఆడలేదు. ఇంకా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నాము, ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అని ఎతుక్కుంటూను. అయితే ఆ sivayya దయ వల్ల మా బాబు అయితే మాకు దొరికాడు. చాలా భయమేసింది. ఇంకా వెంటనే sivayyaకి దండం పెట్టుకొని thanks చెప్పుకొని ఇంటికైతే బయలుదేరాము. ఇంతకీ మీకు sivayya అంటే చాలా ఇష్టం అనుకుంటా. అయితే అందరూ ఓం నమః శివాయ అని కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.